సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలోని కొర్రపాడు అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో గురువారం ఆడిటోరియం నిర్మాణం కొరకు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ జయలక్ష్మి మరియు ప్రిన్సిపాల్ ఎన్ సునీత భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా డీసీఓ జయలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థుల సౌకర్యార్థం దాదాపు 1000 మంది సామర్థ్యం గల ఆడిటోరియం నిర్మాణం చేపడుతున్నామని, ఈ నిర్మాణం కోసం సేవ్ ఇండియా సేవ్ హ్యుమానిటీ అనే సంస్థ వారు పాఠశాలలకు 25 లక్షలు విరాళం ఇచ్చి నిర్మాణ బాధ్యతలు కూడా వారే చేపడుతున్నట్లు తెలిపారు. ఈ నిర్మాణం కొరకు అవసరమైతే మరో సంస్థ ద్వారా 5 లక్షల రూపాయలు ఆర్థిక అందజేస్తామని మాకు ఆర్థిక భరోసా ఇచ్చారని డీసీఓ జయలక్ష్మి తెలిపారు. ప్రిన్సిపాల్ సునీత మాట్లాడుతూ తమ పాఠశాల అభివృద్ధికి ఆర్థిక సాయం అందించిన సేవ్ ఇండియా సేవ్ హ్యుమానిటీ సంస్థ వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ, అలాగే ఇటీవల కాలంలో విద్యార్థుల త్రాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్లో సమస్యలు తలెత్తడంతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ నిర్మాణం కోసం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ చొరవతో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ 5 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశామని, అందుకు సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు ఎంపీలకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ గతంలో కంటే ఇప్పుడు పాఠశాలలో తమ పిల్లలకు నాణ్యమైన భోజనం, విద్య లభిస్తోందని, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రుల సౌకర్యం కోసం నిర్మిస్తున్న ఈ ఆడిటోరియం చాలా ఉపయోగమని విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
సమర్పయామి సమర్పయామి. అత పుష్పై పూజయామి. ఓం బ్రాహ్మీ నమః, ఓం బ్రాహ్మీ నమః, ఓం ఐశ్వర్యే నమః, ఓం కౌమార్యే నమః, ఓం వారాహ్యే నమః, ఓం వైష్ణవే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళ నీరాజం నీరాజనాంతరమాచమనీయం సమర్పయామి. ఓ శంకర హర.
తీసుకున్నారా?
మా ఆయన్నే సొంతము.
అట్లా నేను అంటున్నది.
ఇవన్నీ పంచామృతంలో కలిపేసుకోవాలి. బాగా ప్రార్థన చేసుకొని భూదేవి నమస్కారం చేసుకొని 5 సార్లు తీయండి.
మళ్ళీ మానుకుంటే కదా మధ్యలో ఏదో కొంత ఆరోగ్యం బాగాలేక రాలేక
ఓం తదేవ లగ్నం తదనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ బలం తదేవ లక్ష్మీ పదేంద్రియ
అప్పుడు ఇంతకుముందు రాలేకపోయా కదా. పీవీఆర్లోనేమో బాగా తిరుగుతుండే ప్రసాద్ గారు ఇద్దరు.
ఉంచండి.
మళ్ళీ మానుకున్నా ఎందుకు?
తదేవ లక్ష్మి కొంచెం మట్టి అట్లే దక్షిణాన్ని కొంచెం ఆ పక్కన, అక్క, మీరు ఈ సైడ్ పోండి.
అక్క అక్క అక్క,
ఇక్కడ కొంచెం వేయండి. ఇంకొంచెం ఆ పక్కన కొంచెం వేయండి.
నేనే పోయి కూర్చుంటాను.
ఈశాన్యంలో ఆ పక్కన కూడా కొంచెం వేయండి. ఇక్కడ రండి, ఇక్కడ రండి మీరు, ఇక్కడ రండి. ఇయ్యండి. తాంబూలం. హిరణ్యగర్భగర్భస్థం హేమవీతం విభావసో అనంత పుణ్యఫలదం అతశాంతిం ప్రయష్టమే.
మేడం, ఇక్కడ తిరగండి. అట్లా కొంచెమే అంతే. చాలు మేడం.
వేసింది.
తాపి పక్కన చాలా మేడం. అట్లా.
ఋషతామిత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమాస్వరతే దీర్ఘమాయుః. అందరికి ప్రసాదం ఇస్తాం. కేతరషితామిత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమా సరతి దీర్ఘమాయుః. శతం జీవో వర్ధమాన ఇత్యమనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దా అగ్నే అవిషాజిషానో ఘృతప్రతీక ఘృతయో నిరేదేం ఘృతం వేత్తామదచారగవ్యం విదేవ పుత్రమధిరక్షతా దివం. ఆయుష్యాభివృద్ధిరస్తు.
ఇది మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం గర్ల్స్ అనంతపూర్ డిస్టిక్లో ఉన్నటువంటి ఈ స్కూల్కి సేవ్ ఇండియా లైఫ్ ఫౌండేషన్ వాళ్ళ ద్వారా 30 లక్షలు అమౌంట్ మాకు డొనేషన్ చేశారు. ఏ సందర్భంగా అంటే ఇది పేరెంట్స్ షెడ్ వేయడానికి 30 ల్యాక్స్ ఎస్టిమేషన్ వేసి ప్లాన్ ఇస్తూ అమౌంట్ కూడా శాంక్షన్ చేశారు. ఆల్రెడీ ఇప్పుడు 20 ల్యాక్స్ ఇచ్చేసారు. మిగిలిన 25 ల్యాక్స్, మిగిలిన 5 వచ్చి అదర్ ఫౌండేషన్స్ వాళ్ళు డొనేట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా వర్క్ కంప్లీట్ చేయడానికి ఈరోజే స్టార్ట్ చేస్తున్నాము. ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి వాళ్ళే కాంట్రాక్టర్స్ ఎవరైతే ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారో వాళ్ళే కాంట్రాక్టర్స్ని కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా ఆ కాంట్రాక్టర్ ద్వారానే వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటామని తెలియజేస్తాం. మన ఎంపీ గారు మన లక్ష్మీనారాయణ అంబికా లక్ష్మీనారాయణ సార్ గారు ఈ స్కూల్కి mineral water plant, RO water plant 5 lakhs ఇచ్చారు. మిషనరీ కూడా వచ్చేసింది. వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేసుకొని పిల్లలందరికీ కూడా నీరు ప్యూర్ వాటర్ సప్లైకి సార్కి మేమందరం కూడా స్కూల్ తరఫున ప్లస్ మా సంస్థ తరఫున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సార్ కొర్రపాడు స్కూల్లో అభివృద్ధి కోసం మన ఎమ్మెల్యే గారు కూడా శ్రావణి గారు మరియు ఎంపీ గారు ఇద్దరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఇది ఉన్నత స్థాయికి అంటే జిల్లాలోనే ఉన్నత స్కూల్గా అభివృద్ధి చెందడం కోసం వారి సహాయ సహకారాలు ఎప్పటికీ మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాము.
అంబేద్కర్ గురుకులము ప్రిన్సిపాల్ ఎన్ సునీత గారి ఎన్ సునీత మాట్లాడుతూ ఈరోజు మరి పేరెంట్స్ పేరెంట్స్ షెడ్ కోసము మొత్తము 25 lakhs sanction చేయబడింది. అందువల్ల ఈరోజు దీనికి భూమి పూజ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. అలాగే మన ఎంపీ గారి నిధులతో కూడా కొత్త వాటర్ ప్లాంట్ని కూడా మాకు మంజూరు చేయడం జరిగింది. అది కూడా ఈరోజే కొంచెం పూజ ద్వారా స్టార్ట్ చేస్తాము. ఇది కంప్లీట్గా అయిన తర్వాత మరి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారిని పిలిచి దీనికి మళ్ళీ ఇనాగ్రేషన్ కూడా చేయించడం జరుగుతుంది. ఈ విధంగా వివిధ దశల ద్వారా మా కొర్రపాడు స్కూల్ను ఇదే విధంగా మరింత అభివృద్ధి చేసుకోవడానికి పెద్దల యొక్క సహకారం అవసరమని నేను తలుస్తున్నాను. ఈ విధంగా మాకు అభివృద్ధికి సహకరించినటువంటి ఈ ఫౌండేషన్ ఏమన్నది సేవ్ ఇండియా వారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. స్కూల్ తరపున, మా బృందం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ పాఠశాల అభివృద్ధికి మరింత సహకారము, అభివృద్ధి చెందాలంటే ఇటువంటి పెద్దల సహకారము మాకు అవసరము. ఇది ఈ విధంగా సహకరిస్తే ఈ పాఠశాలను మరింతగా ఉన్నతంగా తీర్చిదిద్దుతామని నేను మాటిస్తున్నాను.
నా పేరు చిన్నాయనలు. ఈరోజు కొర్రపాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూల్లో అభివృద్ధి కోసమై ఇండియా ఫౌండేషన్ అని చెప్పేసి సేవ్ ఇండియా సంస్థ వారు 30 లక్షల రూపాయలతో విద్యార్థుల తల్లిదండ్రులు కూర్చోవడానికి, లేదంటే విద్యార్థులు అక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి కానీ ఇక్కడ సదుపాయాలు లేనందున వారు ఒక సంస్థ ద్వారాగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పనిజ్యోతి మేడం గారు కావచ్చు, లేదంటే ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, మా డీసీఓ మేడం గారు వారిని కన్సల్ట్ అయ్యి 30 లక్షల రూపాయలు పేబ్యాక్ సొసైటీ ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్నారో అలాగనే వాళ్ళు అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తున్నారని చెప్పి మేము తల్లిదండ్రుల తరపున ఈరోజు గర్వంగా ఉన్నది. అదేవిధంగా ఇల్లు ముందుకు వచ్చినట్టుగానే మరింత సంస్థలు ముందుకు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఈరోజు కొర్రపాడు స్కూలు గతంలో చూసాం, ఎంతో ఇబ్బందులతో కూడుకున్నటువంటి పోరాటాలు చేసి ఇక్కడ స్కూలు నిర్మించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అభివృద్ధి వైపు నడుస్తున్నందుకు గౌరవ ప్రిన్సిపాల్ సునీత మేడం గారికి, డీసీఓ మేడం గారికి, వైస్ ప్రిన్సిపాల్ శ్యామలాదేవి మేడం గారికి అందరికీ కూడా మా పేరెంట్స్ తరపున ఎల్లవేళలా వారికి సహాయ సహకారాలు మా వంతు కూడా అందిస్తూ ఇక్కడే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పి వాతావరణం త్వరలోనే ఇక్కడ కూడా చెట్లు మొక్కలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాగ కొర్రపాడు స్కూల్లో ఎలాగైతే ఎవరైతే సేవ్ ఇండియా ఫౌండేషన్లు స్వచ్ఛంద సంస్థలు వచ్చాయో మరిన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి 16 స్కూళ్ళకు కూడా ఇలాగే దాతలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తే చాలా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ ఎంపీ గారు ఈరోజు విద్యార్థులు తాగునీటి కొరకు పాతది వాటర్ ప్లాంట్ చెడిపోతే కొత్త వాటర్ ప్లాంట్ వచ్చే విధంగా గౌరవ శాసనసభ్యురాలు బండారు శ్రావణిశ్రీ గారు, ఎంపీ గారు ఇద్దరు కలిసి 5 లక్షలు విలువ చేసే మిషనరీని కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఇప్పుడు బిగిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ విద్యను మంచి ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా మంచి కృషి చేస్తున్నారు. ఇలాంటి టీచర్లు రావడం ఈ స్కూల్కి అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మా విద్యార్థులకే వాళ్ళు గురువులుగా కాకుండా మాకు కూడా గురువులుగా భావించి వీళ్లకు మేము తోడ్పాటు ఉండి మా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.